హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి మార్కెట్ బి బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అయితే పెడుతూనే ఉంటాము. సో ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, మనకి ఫుల్ ఆఫ్ అన్ని కూడా కేరళ కుట్టి కలెక్షన్, క్రీమ్, వైట్ బుటీస్, బార్డర్ సారీస్, ఇంకా ఒకటనైతే కాదు ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే ఉంది. సో ఇదిగో, అవును అవి కూడా తెప్పించు.
కేరళలో కొత్త రకాలు చూడలేదు కదా, కేరళ రాగి, కేరళ బుట్ట,
ఓకే ఓకే, సో చూసుకోవచ్చు కేరళ కుట్టీలో.
కేరళ సర్వర్ బుట్ట.
అమ్మో పేర్లు చాలా ఉన్నాయండి. ఓకే, ఇదేంటి?
మీకు ఎవరికి కావాలి వీడియో కాల్ చేసుకోవచ్చు.
ఓకే, సో చాలా కలెక్షన్ అయితే తెప్పించారు. ఇగో కేరళ కుట్టీలో కూడా చాలా పేర్లు ఉన్నాయి, అలాగే రేట్లు కూడా మంచి మంచి తక్కువ కాస్ట్లోనే అయితే ఇచ్చేస్తారండి.
నెక్స్ట్ మళ్ళీ మనకి సోమవారం బంపర్ వీడియో ఇస్తున్నాను.
అవునా, ఓకే. సో మండే కోసం అయితే అందరు వెయిట్ చేసేస్తారనమాట. దీంతో పాటు ఒక జిమ్మిచ్చు కూడా మళ్ళీ వచ్చేసాయి
జిమ్ ఇచ్చా, ఆలోచించండి.
కదా. మరి space silk, okay, so space silk saris.
అవును వస్తున్నాయి పేర్లు ఇవి కూడా.
So sun అయితే మండే ఇంకా బంపర్ ఆఫర్ అనమాట అందరికీ. సో భలే భలే ఆఫర్స్ అయితే ఉన్నాయండి. సోమవారం అంటే సోమవారం అతంది కదా మరి మన కృష్ణాష్టమి కాబట్టి. సో మంచి కలెక్షన్ బంపర్ ఆఫర్ కూడా ఇచ్చేస్తామని చెప్తున్నారు. ఆ ఆఫర్స్ ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ఈ రోజు కలెక్షన్ అయితే సూపర్ ట్రెండింగ్ సారీస్ షేర్ చేస్తాను.
మన దగ్గర ఎప్పుడు ఎప్పుడు ఆఫర్లేనండి.
అదే ఏ రోజుకి ఆ రోజే ఆఫర్ మనకి.
అది
ఈ వీడియో ఈ నెంబరు, వీడియో ఆ నెంబర్ అని అయితే ఇంకా సంబంధమే లేదనమాట. ఏ వీడియోకి అదే bumper offer collection. So collection ఏంటంటే ఇవాళ మొత్తం కూడా అమెరికన్ జార్జెట్ సారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. వీడియో స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాయి.
నేను నమస్కారం పెట్టను.
పెట్రా ఎందుకని?
మార్నింగ్ రమ్మన్నాను నిన్న నేను ఇంట్లో అన్నీ చేసుకుని పూజ చేసుకుని వచ్చేవారు, మంచిదే.
మధ్యాహ్నం అయిపోయింది, ఫ్రైడే.
ఎందుకంటే మీరు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను.
ఓకే ఓకే సార్ నమస్తే.
ఇప్పుడు నమస్కారం పెడుతున్నాను
ఎందుకంటే లక్ష్మీదేవి పూజ ఎలా వదిలేస్తాం చక్క శుక్రవారం, అందుకనే.
అని.
ఓకే, ఈ కలెక్షన్ ఏంటి అసలు, ఏంటి లక్ష్మీదేవులకు ఆఫర్ ఇవ్వాలి అసలు?
ఇంకా మనకి రోజు లక్ష్మీదేవులేగా, చెల్లెళ్ళు, అక్కలు, పెద్దమ్మలు వాళ్ళేగా మనకి.
అవును, ఓకే,
ఎందుకంటే బెదర్స్ లేవు, ప్యాంట్ షర్ట్ లేవు కాబట్టి.
అవును, అన్ని సారీస్ కలెక్షన్ ఆల్మోస్ట్. ఓకే,
ప్లస్ ఏంటంటే సోమవారం ఏంటమ్మా,
సోమవారం ఏ వీడియోలో ఏమో మర్చిపోతున్నాను సార్, ఏముంది సోమవారం? ఓ కృష్ణాష్టమి మండేయా? అమ్మో మాకు మా కృష్ణుడిని రెడీ చేయాలి అయితే మా చిన్నోడిని. అమ్మో ఇప్పుడు ఆ పని మీద పరిగెత్తాలి అయితే మీ పని అయిపోతాయి.
సోమవారము కృష్ణాష్టమి కాబట్టి శుభాకాంక్షలు చెప్తున్నాను ముందుగానే sri Krishna sarees తరఫున.
ఓకే
ఈరోజు కూడా అమెరికన్ జార్జ్ చేసిన సోమవారం ఎవరు కస్టమర్లు ఎవరు మిస్ అవ్వద్దు.
ఓకే, అమెరికన్ georgettes.
నా షాపు చూడండి ఒక్కసారి, చిన్న షాపులో చిన్న డెకరేషన్ చాలు నాకు.
ఓకే ఓకే. శ్రీకృష్ణుడు అసలు ఎక్కడున్నా అతనే పెద్ద ప్రపంచం సార్. మళ్ళీ అతనికి ప్లేస్ అది వెతుక్కోవాలి.
వెతుక్కోవాలి ఎక్కడున్నాడని.
ఇది American georgette, Only sari వస్తుంది, డ్యామేజ్ గీమేజ్ అసలు ఏది ఉండదు.
okay. హ్మ్. ఓకే.
యాక్చువల్గా దీని ఖరీదు మూడు వేల ఐదు వందల రూపాయలు.
హ్మ్.
ఫస్ట్ టైం వచ్చింది మనకి, అనుకోకుండా వచ్చింది.
ఓకే.
ఇది వచ్చేకల్లా రిటైల్ కావాలంటే మాత్రం వెయ్యి రూపాయలు,
హ్మ్.
హోల్సేల్ కావాలంటే మాత్రం ఆరు వందల యాభై రూపాయలు.
అంటే హోల్‌సేల్ అంటే ఎన్ని తీసుకోవాలి?
పది
పది తీసుకోవాలి హోల్‌సేల్ అంటే.
ఓకేనా?
ఓకే. Okay sir. So చూసేద్దామండి. అసలు మంచి ట్రెండింగ్ కలెక్షన్ అన్నమాట. ఇప్పుడు ఆన్‌లైన్‌లో అసలు ఒక అదేంటారు ఒక ఊపు ఊపుతున్న సారీ కలెక్షన్ అండి. American georgette saree collection without blouse. మనకి విత్ బ్లౌజ్ అది అంటే త్రీ థౌసండ్ పడుతుంది. సో అలాంటిది అదే త్రీ ఫైవ్.
మూడు వేల ఐదు వందల రూపాయలు. దానికి బ్లౌజ్ రాదు,
ఓకే, అది కూడా వితౌట్ బ్లౌజ్.
దానికి రాదు బ్లౌజ్.
ఓకే, అలాంటిది చక్కగా మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు ఒక మంచి బంపర్ ఆఫర్ ఇచ్చారు. అంటే ఇందులో మనకి కలెక్షన్స్ కలర్స్ ఉన్నాయి. First of all colour chart చూడండి, వన్ బై వన్ కలర్స్ అయితే పెడుతున్నారు. ఏవైనా ఒక పది కలర్స్ తీసుకున్నారనుకో, మీకు ఏంటంటే ఒక్కొక్కటి ఎంత చెప్పారు సార్? ఆరు యాభై, ఆరు వందల యాభై పడుతుంది. పది చీరలు ఎట్ ఏ టైం తీసుకుంటే ఒక్కొక్కటి ఆరు వందల యాభై. అదే సింగిల్ కావాలన్నా ఇస్తారు, నో ప్రాబ్లం అండి. కానీ వెయ్యి రూపాయలు పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు సింగిల్స్గా వచ్చే వాళ్ళు ఏంటంటే మెయిన్ కలర్స్ పిక్అవుట్ చేసేసుకుంటారు, హెవీ డిజైన్ అలా. అంటే ఇవన్నీ దేనికి అదే హెవీగా. ప్రెసెంట్ ట్రెండింగ్ చూడండి, మనకి లావెండర్ లైన్స్లో కూడా మళ్ళీ లావెండర్లో ప్లెయిన్, ఇక్కడ బార్డర్స్ అబ్జర్వ్ చేయండి, అసలు భలే హైలైట్ ఉంది. ఇదిగో మనకి లావెండర్లోని ఇలా వస్తున్నాయి లైన్స్ అనేది. ఓకేనా, డిఫరెన్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. అట్లాగే బార్డర్లు కూడా చూడండి, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఇదిగో మళ్ళీ ఇది మనకి ఇంకా హెవీ విత్ ఫుల్ ప్లెయిన్ వస్తుంది అనమాట హ్యాపీగా.
చాలామంది కస్టమర్ ఫోన్ చేస్తున్నారు మను గారు, సార్ కొంచెం బిజినెస్ పెట్టుకుంటున్నా, కొంచెం సొల్యూషన్ ఏంటి సార్, కొంచెం మాకు అర్థం కావట్లేదు, మీరు క్లియర్గా చెప్తున్నారు, ఎలా మనం సంపాదించుకోవచ్చు, ఎలా చేసుకోవాలి వ్యాపారం అనేది.
ఓకే చెప్పండి. ఉమ్, ఉమ్, ఉమ్.
ఉదా ఎగ్జాంపుల్ నాదే చెప్తున్నా.
ఓకే, అవును, మీరే best example.
twenty years Thirty years బ్యాకే నేను గుమస్తాకి వెళ్ళాను.
ఉమ్, ఓకే.
నాకు శాలరీ వచ్చి రెండు వందల యాభై రూపాయలు.
ఉమ్,
నాకు సీనియర్లు ఉన్నారు, వాళ్ళకి రెండు వేల రూపాయలు.
ఉమ్, ఓకే.
నా నాకు నాకు రెండు వందలు రెండు వందల యాభై గుర్తులే, కానీ వాళ్ళకి సీనియర్గా మాత్రం రెండు వేలు.
ఆ, ఉమ్,
మా సార్ని అడిగా, సారు నాకు కూడా జీతం ఇస్తా అంటే, వచ్చి వారమైంది కదా నువ్వు అప్పుడే జీతం అడుగుతున్నావేంది అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరుకు సత్తున్నా కదా, సరుకు సత్తు ముఖ్యం కాదు, బేరం ముట్ట ముఖ్యం అన్నాడు.
ఉమ్, ఓకే.
సరే సరే అన్న. పెద్ద ఆయన మాట మీద ఉంటాయి, నువ్వు అమ్మి చూపించు,
ఉమ్, ఉమ్,
వాళ్ళకి రెండు వేలు ఇస్తున్నా కదా, వాళ్ళు నీకన్నా సీనియర్లు, పై పది సంవత్సరాలు సీనియర్లు, నువ్వు కొత్తగా వచ్చావు కాబట్టి వాళ్ళ మీద నువ్వు వంద రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా అంటే రెండు వేల కొంత ఇస్తా అన్నాడు.
అవును. ఉమ్, ఓకే. ఉమ్,
పెద్ద ఆయన మాట మీద ఉంటాడు ఎప్పుడైనా.
ఓకే.
వాళ్ళ పిల్లల్ని కావాలని అట్లా చూస్తాడు తెలియదు కానీ నన్ను మాత్రం బాగుంటాడు ఆయన.
ఉమ్,
ఏది మూడు రోజులే పరిచయం ఆయనకి, మూడు రోజులు నా స్టోరీ అని ఆయనకు అర్థమైంది.
ఆ, ఓకే.
అలా చూసినాడు.
ఉమ్,
సరే అని చెప్పేసి ఒక రోజు అంతా ఆలోచించాను ఇంటికి వెళ్ళి, ఎలా చేద్దాం ఎలా చేద్దాం ఎలా చేద్దాం అని అర్థం కావట్లేదు నాకు.
ఉమ్, ఉమ్,
వాళ్ళతో పోటీ పడాలి అంటే, పోటీ అంటే వాళ్ళు సంపాదిస్తున్నారని చేస్తున్నా కాదు, మనకి తెలివి ఉందా లేదా, మనం ఆ లెక్కలో వెళ్దాం లేదా, అంతేగాని వాళ్ళు సంపాదించుకుంటారే అని చేసి పడితే మనం ఏం చేయలేం వ్యాపారంలో అని ఆలోచించా.
సేల్స్. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఆలోచించాక మూడు మూడు నాలుగు పని చేశాను.
హ్మ్.
తర్వాత సార్ నాకు కూడా చిన్న బిల్లు పుస్తకం ఇస్తారా, వాళ్ళకి ఇచ్చారుగా అన్నాడు.
హ్మ్.
తీసుకో అన్నాడు.
హ్మ్.
బిల్లు పుస్తకం ఎన్ని పేజీలు ఉంటాయి? వంద పేజీలు ఉంటాయి.
హ్మ్.
ఆ వంద పేజీలు ఎవరు ముందు అమ్మితే వాళ్ళు కొంచెం విన్లోకి వస్తారు
ఆహా! ఓకే.
అని ఒక బేరం వచ్చింది.
హ్మ్.
ఆరు వేలకు ఉంది.
ఓకే.
ఆరు వేలు కొంటే నేను చేశాను, ఒక బిల్లు రాయొచ్చు, ఆరు వేలు రాయొచ్చు.
హ్మ్.
నేనేం చెప్పాను, ఆరు వేలు ఒకటే బిల్లు రాస్తే ఎలాగని చెప్పేసి ఆరు వేలు పది బిల్లు రాశాను.
హ్మ్. ఓకే. అక్కడ అరవై లేసిపోతాయి మనకి చక్కగాన. ఆ పది బిల్స్ లెగిసిపోతాయి.
పది బిల్స్ లేచిపోయింది లేచిపోయింది.
ఆ!
తర్వాత ఇంకో బేరం అట్లా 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 అని రెండు మూడు రోజులు పుష్పం క్లియర్ చేసామని.
ఆ! ఓహ్!
సేటు గారు ఇదిగోండి అయిపోయింది.
ఆ! ఓకే.
ఏంటి ఇంత అమ్మావు అన్నాడు.
హ్మ్.
అని ఆశ్చర్యపోయాడు, ఇన్ని బేరాలు అమ్మావు అన్నాడు.
<chuckles> ఆ!
కానీ ఆయన లాస్ట్కి అర్థమైంది, వీడు ఒక బేరాన్ని నాలుగు బిల్స్ పది బిల్స్ రాస్తున్నాడు, ఇది మేధావి అని చెప్పేసి ఇంకేమన్నా.
బిల్స్ డివైడ్ చే <laughs> ఆ! హ్మ్.
నెక్స్ట్ మంత్ నుంచే ఆయన మాట ప్రకారంగా రెండు వేల ఒక్క నా చేతికి ఇచ్చేసాడు.
ఓకే. అదే మన ఆలోచన, ఆలోచన కరెక్ట్‌గా.
ఆలోచించుకోవాలి అందుకని, ఎందుకంటే మనం బిజినెస్ చేస్తామా చేయలేమా, ఈర్ష్య పెడితే మాత్రం ఏమి చేయలేము.
హ్మ్. అది నిజమే.
ఈర్ష్య పక్కన పెట్టుకొని మనుషులు పెట్టుకుని వ్యాపారం చేస్తే ప్రశాంతంగా ఉంటుంది ఎప్పుడైనా.
హ్మ్.
ఏమన్నా ఇబ్బందికరంగా ఉంటే శ్రీకృష్ణ గారు ఇలా తేడా వచ్చింది, పెద్దవాళ్ళు అయితే శ్రీకృష్ణ అని పిలవండి, చిన్నవాళ్ళు అయితే శ్రీకృష్ణ అలా అన్నాన్ని పిలవండి, తమ్ముడు అని పిలవండి, ఇబ్బంది లేదు నాకు.
హ్మ్. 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 ఓకే.
కొంతమంది పెద్దవాళ్ళు కూడా శ్రీకృష్ణ గారు అంటున్నారు, గారేసులు నాకు వద్దు.
హ్మ్. హ్మ్.
పెద్ద వయసు వాళ్ళు కూడా అంటున్నారు.
ఓకే.
కాదు సార్ మీరు ఒక వ్యాపారస్తులు కానీ వ్యాపారం ఉంటుంది వాళ్ళకి పోయిద్ది, గౌరవం ఉండాలి మనకి అంతే.
హ్మ్. అవును.
ఆ గౌరవాన్ని కూడా అదిగా నాకు అవసరం లేదు, ఓకేనా?
హ్మ్.
అర్థం చేసుకున్నారు వేరంగా వ్యాపారం అర్థం చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
భయపడితే వ్యాపారం చేయలేము.
అది నిజమే. ఒక స్టెప్ ఇన్ తీసుకుంటే అంటే ధైర్యంగా మంచిగా అది మంచిగా ఉండాలి.
మనసు ప్రశాంతంగా ఉండాలి, గుణంగా కాదు. ఉండే హృదయం ప్రశాంతంగా ఉంటే ఎంతైనా సంపాదించుకోవచ్చు మనం.
హ్మ్. ఓకే. సో, అసలు చూసుకున్నారు కదా! మనకి మంచి మంచి మాటలతో సో, ఆణిముత్యాల్లాంటి మాటలతోని ఆడవాళ్ళకి మంచి చీరలైతే ఇచ్చేస్తున్నారు. సో, చూసుకోవచ్చు కలర్ వైస్ కానీ మనకి లైన్స్ ప్యాటర్న్ వస్తున్నాయి. హెవీ బోర్డర్స్ వస్తున్నాయి. ఇది మనకి లైట్ పీచ్ కలర్.
నిన్న సినిమాకి వెళ్ళా, మా గురుగారు రవితేజ గారు.
ఓకే. రవితేజ సినిమాకెళ్లారా? ఓకే.
వెళ్తే నా పక్కన ఒక ఒక ఆయన కూర్చున్నాడు, అవతల ఫ్యామిలీ కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన పాపం వర్క్ చేసి వస్తున్నాడు బయట.
హుహు.
ఎవరో ఎవరైనా తప్పే ఉంది, వర్క్ చేసి వస్తుంటారు, చెమట స్మెల్ వస్తూ ఉంటాయి, దాని తప్పటి ఆ ఫ్యామిలీకి వాళ్ళకి ఇబ్బంది పడింది స్మెల్ వస్తుందని.
అవునా! హ్మ్. ఓకే. హ్మ్. ఆ!
స్మెల్ వస్తుందంటే ఆయనకు అర్థమైంది, పక్కన ఆయనకి అర్థమైతే ఇంకేం మాట్లాడకుండా సైడ్ కూర్చున్నాడు.
హ్మ్.
ఆయన పక్కన నేను కూర్చున్నాను.
హ్మ్.
ఇప్పుడు మనమే గంట పని చేస్తామండి, చెమటకి స్మెల్ వస్తూ ఉంటుంది.
అవును.
వాళ్ళ దగ్గర స్వెంటు కూరలు ఉండవు వాళ్ళకి, వాళ్ళు తింటారు, ఇంటికి వెళ్తారు, పిల్లలకి డబ్బులు ఇచ్చుకుంటారు, లేకపోతే ఇంట్లో భార్యకి డబ్బులు ఇచ్చుకుంటారు, వస్తువులు కావుంటారు, అంతే.
హ్మ్. అవును. అవును.
సరదా సినిమా కూర్చున్నాడు. ఆయన బాల్కనీ కూర్చోడు, నేను బాల్కనీ, కానీ ఫ్యామిలీ బాల్కనీ కూర్చున్నాను.
హుహు.
ఫ్యామిలీ ఏమనుకున్నారు, వెళ్ళిపోయి చివరి కూర్చున్నారు వాళ్ళు.
ఓకే.
అందులో ఇంటర్వెల్ అయింది.
హ్మ్.
ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకుంటారని, వ్యాపారం కోసం కాదు, ఉన్న జరిగే యథార్థం.
హ్మ్. హ్మ్. అవును.
అలా చేస్తుంటే అవుట్ బయటికి వెళ్ళి నేను కూల్ డ్రింక్ సమోసాలు తెచ్చుకున్నాను.
హ్మ్.
మరి ఆయనకి డబ్బులు ఉన్నాయో మనకు తెలియదు.
అవును.
ఆయన అంతే మామూలుగా సైలెంట్గా కూర్చున్నాడు.
కూర్చున్నా. ఓకే.
నేను వెళ్ళి మళ్ళీ కూల్ డ్రింక్ సమోసాలు అన్న తినన్నా అంటే వద్దు వద్దు అన్నాడు. పర్లేదు తినన్నా, భుజం మీకు చేసి అన్ని తినన్నా బల్లెవాడు అన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనకి ఏదో కళ్ళల్లో అలా తిరుగుతుంది ఆయనకి, పక్కన ఫ్యామిలీ వెళ్ళిపోయారు అని.
ఆనందం అంతే. ఒకరేమో ఆ!
అంటే మిడిల్ కాస్ట్ ఉండే ఎవరు తప్పట్లేదు.
హ్మ్.
ఆ ఫ్యామిలీ వెళ్ళి వెనకాల కూర్చున్నారు అంటే వాళ్ళు మంచోళ్ళే ఫ్యామిలీ, ఆడపిల్ల మనం అనకూడదు.
ఓకే. ఓకే. అవును.
అయితే అవుట్ బల్ అంటే ముందు అవుట్ బల్ అయిపోయింది, మేము ఇల్లు తెచ్చుకున్నాము.
హ్మ్.
వాళ్ళు తర్వాత లేచి తెచ్చుకున్నాం అనుకున్నారు.
హ్మ్. హ్మ్. అయిపోయి
కింద ఏముంది నేల పైన చూసుకోలే వాళ్ళు.
పడ్డారు ముందుకి. ఆ!
రకరకాల వాళ్ళు వస్తారు సినిమాలు కక్కుతుంటారు గిక్కుతుంటారు.
అవునవును.
చీర పాడైపోయింది, ఆయన చెప్పులు పాడైపోయింది, అప్పుడు స్మెల్ రాలేదు వాళ్ళకి.
అవును. అదే మరి. అంటే వా
రెండు నిమిషాలు వెళ్ళిపోయారు వాళ్ళు. అందుకని చిన్న వాళ్ళని కూడా ఎవరినైనా తక్కువ అంచనా వేసుకోకూడదు.
అదే. హ్మ్.
ఇప్పుడు ఫ్యామిలీ ఆయన కంచె పెట్టారు, పైన దేవుని చూశాడుగా, ఆ చీర పాడైపోయింది ఆమెది, మరి ఎలా ఉంటుంది అది?
మంచిగా. అవును. అదే. అదే చక్కగా కూర్చుని చోట ఉంటే మంచిగా ఉందును. అవతలోళ్ళని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ బాధ పెట్టకూడదండి.
అది
అది తెలుసుకోవాలి ఫస్ట్. ఏముంది రిచ్‌నెస్ అయినా, సో, క్లాసిటీ అయినా ఏదైనా ఉన్న బట్టి ఉంటది. అది మనకి స్టాండర్డ్ అనేదైతే కాదు.
అంతే. వెళ్ళేప్పుడు ఏమేమి తీసుకెళ్ళామండి, ఎలా వచ్చామో అలాగే వెళ్తాం మనం.
అది అంతే. అంతే.
కానీ ఒక ప్రేమాభిమానం చెప్పుకోండి, ఎన్నో సంవత్సరాలు వేళ్ళు ఏళ్ళు ఉంటాయి అన్నీ.
హ్మ్. అదే. అంతే. ఆ పేరనేది చెప్పుకుంటూ ఉంటారనమాట. సో, ఇప్పుడు మన శ్రీకృష్ణ స చీరల షాప్‌లో మనం చీరల గురించి ఎలా చెప్పుకుంటూ ఉంటామో అలా చెప్పుకుంటూ ఉంటారు. చూస్తున్నారు కదా! ఇవన్నీ కూడా మనకి సో, మంచి ఆహ్, georgette సారీ కలెక్షన్ అండి. So, wholesale American georgette sarees wholesale అయితే ఆరు వందల యాభై రూపాయలు, రిటైల్ అయితే వెయ్యి రూపాయలకి అయితే ఇస్తున్నారు.
American georgette
ఇవి సార్ మనకి ఇది సేమేనా?
ఇవే
ఓకే. సో, చూసుకోవచ్చండి. అసలు కలర్స్ అయితే మనకి పీచ్ కలర్, ఒనియన్ కలర్ ఉంది, స్కిన్ కలర్ వస్తుంది, లావెండర్ ఉంది, పింక్ కలర్ ఉంది, మహారాణి పింక్ ఉంది, పికాక్ గ్రీన్ ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా మనకి సేమ్ కలర్ షర్ట్ ఉన్న బార్డర్స్ మారుతూ ఉన్నాయి డిజైన్స్ అది కూడా.
చేంజ్ అవుతుంది అన్ని.
చక్కగా చీకు కలర్లోని థిక్ అనమాట. మనకి మంచి గ్రేయిష్లో అయితే వస్తుంది.
ఎవరినో కొత్తగా జాయిన్ అవ్వాలన్నా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే, గ్రూప్ లింక్ కూడా నేనైతే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. లేదు మీకు వాళ్ళ నెంబర్ అయితే ఇస్తున్నాను కదా, చక్కగా వాళ్ళకి మీరు మెసేజ్ చేసినా కూడా లింక్ అనేది అయితే ఫార్వర్డ్ చేస్తారు. సో హ్యాపీగా అంటే రెగ్యులర్ అప్డేట్స్ కావాలి అనుకుంటే హ్యాపీగా మీరు వాళ్ళ గ్రూప్స్లో కూడా అయితే టైప్ అవ్వచ్చు. చక్కగా ఇప్పుడు మనకి వినాయక చవితి కూడా వచ్చేసిందండి. ఇదిగో కోలాటంకి దానికి సేమ్ సారీస్ లేదా కిటీ పార్టీస్కి టీమ్ వైజ్ కావాలి అన్నా ఒప్పుకోరా?
అను గారు పండుగ గురించి చెప్తే ఒప్పుకోను, మనకి రోజు పండగ మనకి.
అది నిజమే లేండి. అంటే ఏదో పదం అనేది ఆడవాళ్ళకి ఇంట్లో కొనుక్కోవడానికి సాకు చెప్పాలి కాబట్టి మేము ఆ పదాలు ఎత్తుక్కుంటాం అన్నమాట. సో అందుకనే మెన్షన్ చేస్తున్నానండి, లేదంటే శ్రీకృష్ణ
అదే బంగారు షాప్లో ఆయన అంటారు చూడు, బంగారం అది డబ్బులు వరకు రావంటారు కదా, శ్రీకృష్ణ మాత్రం చీరలు వస్తూనే ఉంటాయి.
అవును అవును చీరలు వస్తూనే ఉన్నాయి. అది అసలు ఇవి ఫుల్ అండి, ఇంకా హైలైట్ అన్నమాట మనకి.
American georgette sarees అంటే చాలా ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ కూడా మనకి ఏడు వెయ్యి రూపాయలు ఆరు వందల యాభై అంటే హోల్సేల్ రిటైల్ అనమాట. సో అంటే ఎలాంటి వాళ్ళకైనా హ్యాపీగా అయితే వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. సో కలర్స్ చూడండి, మనకి bright colours, light colours, almost అంతా కలర్ చార్ట్. మెంతి colour and green colour, next apple green. ఆ కలర్లు డిజైన్లు మారుతూ ఉన్నాయి హ్యాపీగా. ఇక్కడ చూడండి little bit light and dark shade, అసలు భలే ఉంది. ఇదిగో మంచి పింక్ కలర్ అండి, థిక్ గ్రీన్ అన్నమాట ఇది మనకి. So thick mango green colour అయితే వస్తుంది, పింకిష్ పీచ్ కలర్. నెక్స్ట్ ఇగో మస్టర్డ్ ఎల్లో కలర్, అసలు భలే ఉంది తెలుసా మనకి. జార్జెట్ అని మెత్తగా ఉంటుంది కదా, సో అలాగా భలే ఉంది. దీనికి ఏంటంటే సింపుల్ మనం ఏదైనా మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ హైలైట్ చేసేస్తే అంతే, అది నిజమే.
చిన్న చెప్పాలంటే మినీ షోరూమ్,
అంటే కొందరు దృష్టి ఎలా ఉంటుందంటే షోరూమ్ అంటే ఓ లైట్లు అయ్యి అంటే అవి పెట్టుకొని మీకు డబ్బులు ఎక్కువ వేసే లేకున్నా చక్కగా ఎక్కువ కలెక్షన్ తెచ్చి అందరికీ అందుబాటు ధరలు అనమాట. ఆడపడుచులు అందరికీ
డబ్బా కొట్టు, రేట్లు తక్కువ, క్వాలిటీ ఎక్కువ.
అది క్వాలిటీ ఎక్కువ, కాస్ట్ తక్కువ అనమాట. సో హ్యాపీగా అయితే చూసేసుకోవచ్చు, భలే ఉంటాయండి. ఎందుకంటే ఆల్మోస్ట్ చూస్తున్న వాళ్ళందరికీ అర్థమవుతుంది, మేము మళ్ళీ సపరేట్గా చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో అసలు American georgette sarees అంటే ఎక్కడైనా మీరు క్వైరీ చేసుకొని చూసుకొని వచ్చే పర్చేస్ చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం అనమాట. మినిమం పది సారీస్ తీసుకుంటే ఒక్కొక్కటి ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. అదే ఒక చీర కావాలంటే వెయ్యి రూపాయలు పడుతుంది. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అదిగో so light dark shades.
మళ్ళీ సోమవారం కలుద్దాం.
Okay sir, so మంచి హైలైట్ వీడియో అయితే చూసేసామండి శుక్రవారం పూట. చక్కగా కృష్ణాష్టమి రోజు హ్యాపీగా మీరు షాప్ విజిట్ అయినా చేసుకోనుకోండి. ఎందుకంటే ఇవి కలెక్షన్ చాలా ఎక్కువ ప్రైస్ కాబట్టి ఇవాళ ఆఫర్ ప్రైస్కి అయితే ఇస్తారు. కొంచెం ఫాస్ట్గా వచ్చి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈరోజు కలెక్షన్ అయితే చూసేసారు కదా, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ అంటే మళ్ళీ మండే అయితే కలుసుకుంటాము. సో అంతవరకు కొంచెం అయితే రిలాక్స్ అయిపోదామండి. బాయ్.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.